నవంబర్-2025 కోసం రికవరీ మేళా. విశాఖపట్నం మెట్రోపాలిటన్ సిటీలో నవంబర్-2025 నెలలో 70 ఆస్తి నేరాల కేసులు నమోదయ్యాయి. అక్టోబర్-2025లో 85 కేసులు, సెప్టెంబర్-2025లో 79 కేసులు నమోదయ్యాయి. సిటీ క్రైమ్ వింగ్ తీసుకున్న చర్యల వల్ల నవంబర్లో ఆస్తి నేరాలు తగ్గాయి. పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు స్పెషల్ టీంలు ఏర్పాటు చేసి 53 కేసులను ఛేదించి 65 నిందితులను అరెస్ట్ చేశారు. ఆస్తి విలువ ₹26,67,550 రికవరీ చేశారు. అదనంగా 502 మిస్సింగ్ మొబైళ్లు, 75,30,000 విలువైనవి రికవరీ చేశారు. మొత్తం ₹1,01,97,550 విలువైన ఆస్తి రికవరీ చేశారు. నవంబర్-2025లో 213 సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. 253 క్రైమ్ అవేర్నెస్ మీటింగ్లు నిర్వహించారు. క్రైమ్ ప్రోన్ ఏరియాల్లో ప్రత్యేక పెట్రోలింగ్, డ్రోన్ బీట్స్ నిర్వహించారు.
రాత్రి
మైక్ పెట్టి మాట దగ్గర
నా పాపాటి నాకు ఇప్పించారు తల్లి. అందరూ కూడా అందరూ చిన్న పెసరా కూడా బయటికి పోకుండా జాగ్రత్తగా కలెక్షన్ చేసి అప్పచెప్పారు. ఇప్పుడు సార్లు అందరికీ కూడా నా కొత్తకి నాకు అలా చెప్పడం రాదు. నా నమస్కారం చేసుకుంటున్నాను బాబు. అందరికీ కూడా సార్లు అందరికీ చాలా బాగా చేసి పెట్టారమ్మా, చాలా బాగా చేసి పెట్టారమ్మా. ఎంత అదృష్టం సార్లకు అప్పచెప్పబెట్టి ఆ సరస్వతి తల్లి అలాగే మీ అందరికీ కూడా సరస్వతి తల్లి బాగా అనుకుని ఈ ప్రపంచం ఎంత త్యాగం చేశారంటే ఆ తల్లి వల్లే కదా తండ్రి. ఆ తల్లి అంతా మీకు శక్తినిచ్చింది, ధైర్యాన్ని ఇచ్చింది. ఆ సరస్వతి తల్లి మీకు అంత అనుగ్రహాన్ని ఇచ్చింది బాబు, అంత అనుగ్రహాన్ని ఇచ్చింది. అందరూ కూడా బాగా సాయం చేసి పెట్టారమ్మా. ట్రెడిషనల్ అందరూ కూడా ఏదో సేలను గొప్ప తప్పి మంటలేసి పంట పండించుకోవడం తప్ప కానీ.
ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ బాగా కష్టపడి 2 రోజులు పట్టుకున్నారు సార్. మొత్తం రికవర్ చేశారు సార్. Thank you sir. అందరు కూడా చాలా కష్టపడ్డారు. కానిస్టేబుల్ మొత్తం Durga Prasad sir, Rajesh sir, thank you sir.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
ఎంఈపీ పోలీస్ స్టేషన్ వాళ్ళు బాగా మాకు సహకరించారండి. ఆ రోజు నైట్ మా వస్తువులు పోతే కంప్లైంట్ ఇచ్చాము. సార్ ఆ నైటే యాక్షన్ తీసుకొని పర్వాలేదమ్మా మేము చూస్తాము, మీ వస్తువు మీకు దొరికింది, నువ్వేం గాబరా పడద్దు. అలాగే మాకు సహకరించారు. వాళ్ళందరికీ నా నమస్కారం సార్.
మేడం సార్, రెండు కలిపి.
హలో, నమస్తే అండి. యాక్చువల్లీ నైట్లో మా ఆయన ప్రాబ్లమ్ నైట్ 1 o'clock మా హాస్పిటల్ తీసుకెళ్తే ఇలా ఆర్నమెంట్ పోయిందండి. అట్ ఏ టైం కాల్ చేసి ఇన్ఫార్మ్ చేయగానే ఆన్ the spot police వాళ్ళందరూ వచ్చేసి ఎంక్వైరీ చేసి విత్ ఇన్ 24 అవర్స్లోని రికవరీ చేసి మా ఆర్నమెంట్ మాకు దొరికిందని చెప్పి ఇన్ఫార్మ్ చేసి మాకు బాగా సహకరించారు. పోలీస్ సిబ్బందులందరికీ మా వైపు నుంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాం. చాలా thanks అండి.
సరే, రెండు కలిపి, రెండు.
దగ్గర దగ్గర గట్టిగా మాట్లాడండి.
నా పేరు పి కుమారి అండి. నేను న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్ క్రైమ్ పెదగంట్యాడ నుంచి వచ్చానండి. మేము అందరికీ నమస్కారం అండి. కమిషనర్ సార్, డీసీపీ మేడంకి, న్యూపోర్ట్ సిబ్బంది అందరికీ నమస్కారం అండి. మేము ఫ్యామిలీతో మొత్తం మ్యారేజ్కి వెళ్ళాం మేడం. సార్, మ్యారేజ్కి వెళ్ళిన నైట్ మాకు అంటే మా ఇంట్లో అద్దెకున్న వాళ్ళు కాల్ చేశారు మేడం. 12:22 కాల్ చేశారు. కాల్ చేసిన తర్వాత మేము నెక్స్ట్ డే వచ్చాం మేడం. నెక్స్ట్ డే వచ్చేటప్పటికి మావి ear rings, finger rings miss అయ్యాయి మేడం. మిస్ అయితే మేము 2-3 డేస్ పోయాక మేము కంప్లైంట్ ఇచ్చాం మేడం. ఎక్కడ పెట్టామో ఏంటని మేము టెన్షన్ పెట్టాము. ఇస్తే వాళ్ళు బాగా రెస్పాండ్ అవి 24 అవర్స్లో మాకు రికవరీ చేశారు మేడం. చాలా చాలా thank you so much madam. CP madam, DCP, CP commissioner sir, DCP సార్కి, క్రైమ్ సిబ్బంది అందరికీ ధన్యవాదాలు సార్.
మీకు రక్ష పడ్డం మీద మీకు మంచి అభిప్రాయం ఉంది కదమ్మా?
అవును సార్, చాలా హెల్ప్ చేశారు సార్, చాలా హెల్ప్ చేశారు సార్.
చాలా హెల్ప్ చేశారు.
వాళ్ళందరికీ very very so much sir. Thank you so much.
తర్వాత
అందరికీ నమస్కారం అండి.
రెండు పట్టు.
నా పేరు వేణు, నేను హై స్కూల్లో వర్క్ చేస్తున్నాను. మేము అంటే ఊరు వెళ్ళడం వల్ల వెండి వస్తువులు మనం బీరువాలో పెట్టి వెళ్ళిపోయామండి. మాకు తర్వాత తెలిసింది పోయాయని. పోయిన వెంటనే ఊరు నుంచి ఒరిస్సా వెళ్ళాం. ఒరిస్సా నుంచి రావడం జరిగింది. జరిగిన వెంటనే ఇల్లు చూసేసరికి దొంగతనం జరిగింది, మా వెండి వస్తువులు పోయాయని తెలిసి మేము కంప్లైంట్ ఇచ్చాం సార్. గాజువాక క్రైమ్ వాళ్ళు త్వరగా మాకు 24 అవర్స్లోనే వాళ్ళు అంటే దొరకవు అనుకున్నాం. అసలు యాక్చువల్లీ వెండి వస్తువులు బంగారం పోతే దొరుకుతాయేమో అని ఎక్స్పెక్ట్ చేసాం. వెండి దొరుకుతాయా అని నేను అసలు అనుకోలేదండి. ఈ రోజుల్లో వెండి కూడా కొనుక్కోవాలంటే చాలా కష్టం సార్. దొరకవు అని ఎక్స్పెక్ట్ చేసాం. కానీ 24 అవర్స్లో మీ వస్తువులు మీకు దొరికాయని ఫోన్ చేస్తే నాకు చాలా అసలు ఏం మాట్లాడాలో అర్థం అవ్వలేదు. కానీ వెళ్ళి చూసేసరికి మా వస్తువులు మాకు పట్టుకొని చూస్తే నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఏది కొనుక్కున్నా మేము ఆడవాళ్ళు ఏది చిన్నదైనా సరే చాలా ప్రేమతో కొనుక్కుంటాం. అసలు నేను అసలు వెండి వస్తువులు దొరుకుతాయి అంటే గోల్డ్ అయితే దొరుకుతాయి, ఎందుకంటే కాస్ట్ ఎక్కువ కదా అనుకున్నాం. కానీ వెండి వస్తువులు కూడా ఒక 24 అవర్స్లో మాకు గాజువాక క్రైమ్ వాళ్ళు చక్కగా మాకు అందించారండి. చాలా చాలా thank you sir. అందరికీ thank you sir. Thank you very much sir.
Hi sir, good afternoon sir. నా బండి నెంబర్ వచ్చేసి AP 31 EK 9660. గాజువాకలో నేను ఉంటున్నాను. ఇది ఎల్వీ నగర్ స్ట్రీట్ నెంబర్ 6లో. 1 గంట టైంలో నేను డ్యూటీ చేసుకుని వచ్చి మా ఇంటి ప్రహారీ గోడ పక్కన బండి పార్కింగ్ చేస్తే, ఆ టైంలో మరి ఏ టైంలో తీశారో దొంగలు వచ్చి నా బండి తీసుకెళ్ళిపోయారండి. తీసుకెళ్ళిపోయిన మార్నింగే నేను ఉదయం క్రైమ్ సిఐ గారికి అలాగే ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చానండి.
అది ఎన్నో తారీఖు జరిగింది?
22వ తారీఖు ఉదయం నేను డిసెంబర్ 22, నవంబర్ 22వ తారీఖున నా బండి పోయిందండి.
డిసెంబర్ 22వ తారీఖు.
22వ తారీఖున ఉదయాన్నే 9 గంటలకు వెళ్ళి నేను కంప్లైంట్ ఇచ్చానండి. అలాగే నా వెహికల్ 27వ తారీఖు కల్లా వాళ్ళు ఛేదించి నా వెహికల్ నాకు తీసుకొచ్చారండి. ఆ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మన పోలీసు కమిషనర్కి, డీజీపీ మేడంకి ప్రత్యేక ధన్యవాదాలు అండి. సిటీ పోలీస్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలండి. అలాగే మా గాజువాక క్రైమ్ బ్రాంచ్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. Thank you.
మన జిల్లాలో రిపోర్ట్ అయిన ప్రాపర్టీ అఫెన్స్ తీరు చూస్తే, లాస్ట్ ఇయర్ 1 జూలై నుండి ఆ రోజు నేను జాయిన్ అయ్యాను. లాస్ట్ ఇయర్ జూలైలో 97, ఆగస్టులో 112, సెప్టెంబర్లో 105, అక్టోబర్లో 115, నవంబర్లో 103, డిసెంబర్లో 117, జనవరిలో 106, ఫిబ్రవరిలో 109, మార్చిలో 130, ఏప్రిల్లో 123, మేలో 84, జూన్లో 84, జూలైలో 100, ఆగస్టులో 105, సెప్టెంబర్లో 79, అక్టోబర్లో 83, ఈ నవంబర్లో 70 మాత్రమే జరిగినాయి. సో అది ప్రాపర్టీ అఫెన్స్ మనం జరిగిన తర్వాత డిటెక్ట్ చేయడం, ఛేదించడం అది అందరూ చేస్తారండి. కానీ జరగకుండా చూడడం చాలా కష్టమైన పని. ఆ prevention is better than cure మన అందరికీ తెలుసు. లాస్ట్ 1.5 ఇయర్ లో లోయెస్ట్ ప్రాపర్టీ అఫెన్స్ రేట్ మన వైజాగ్ సిటీ పోలీస్ సాధించారని నేను వైజాగ్ సిటీ పోలీస్ క్రైమ్ మన డీసీపీ మేడం లతా మాధవి మేడం ఆధ్వర్యంలో, ఏసీపీ సార్ నరసింహమూర్తి సార్ ఆధ్వర్యంలో అందరూ inspector, sub inspector, ASI, head constable, constable, home guard అందరూ బాగా కృషి చేసి ఇది సాధించారని మొత్తం విశాఖపట్నం సిటీ పోలీస్ క్రైమ్ వింగ్కి అభినందనలు తెలియజేస్తున్నా. ఇప్పుడు పోయిన నెలలో జరిగిన కేసెస్ అని చూసి తర్వాత 53 మేము డిటెక్ట్ చేసాము, 65 అఫెండర్స్ ని పట్టుకున్నాము. బంగారం 355.24 గ్రాములు, వెండి 2164.42 గ్రాములు, క్యాష్ ₹2,26,320, మోటార్ సైకిల్ 5, మొబైల్ ఫోన్ 509, కెమెరా లెన్స్ తో కూడిన కెమెరా 2, 2 ల్యాప్టాప్, 27 ఆవులు. టోటల్ ₹1,97,550 విలువైన ప్రాపర్టీస్ రికవర్ చేయడం జరిగింది. ఈ మంచి పని చేసిన
Highest Pendurthi sir recoveries.
Vizag city police crime wing కి మరొకసారి అభినందనలు.
Pendurthi.
Highest 7 రూపాయలు విలువైన ప్రాపర్టీ
Next MB.
Recover చేశారండి. నంబర్ 2 వచ్చేసి ఎంవిపి పోలీస్ స్టేషన్ క్రైమ్ ₹5,52,450.
Next Kanchikaram sir.
and మూడోది.